జేపీ.
మైక్
రైట్, ఓహో, మీటింగ్ చేరుకుంది. ఏంది సౌండ్ ఏంటిది?
కుక్కర్ గోల్డ్ వండుతున్నా.
ఆ?
చికెన్ నాటుకోవడం.
ఎవరిది? ఎప్పుడు? ఎందుకు? ఎట్లా?
ఇప్పుడు చేసినాం, తినాలి కదా.
మీకోసం వండుతుంటే మేము అనుకోకుండా వస్తాను.
మేము ఇప్పుడు తినాలి కదా, చేస్తా. రొట్టె చేస్తా, జొన్న రొట్టె.
ఆ? మా కోసం చేసుడేంది? మేమేం చెప్పినాము? రెండు ఇడ్లీ రెండు వడలు ఇమ్మని చెప్పినాం. అనా, రెండు ఇడ్లీ రెండు వడలు చెప్పినావా లేదా? ఇంకా చెప్పు జయప్రకాష్, ఈ 5 రోజులు వచ్చి ఏం చేసావు, ఏం నేర్చుకున్నావు?
ఈ 5 రోజులలో చాలా ఫ్రెండ్స్ అయ్యారు అన్న.
ఆ.
మొత్తం రియాలిటీ నేర్చుకున్నా, అసలు ఏం జరుగుతుంది క్వశ్చనింగ్ నేర్చుకున్నా.
ఉమ్. ఉమ్.
ఇంకా చాలా ఎంజాయ్మెంట్ ఉండే.
ఉమ్.
అంటే ఏ దానికన్నా ఫస్ట్ క్వశ్చన్ వేయాలి, ఏదన్నా సరే సొల్యూషన్ పక్కన పెట్టి ఫస్ట్ క్వశ్చన్ వేయాలి, Solution secondary.
ఉమ్. ఉమ్.
మన అర్థం కాకపోతే క్వశ్చన్ వేయాలి, అసలు ఎందుకు, ఏంది, అసలు ఏమవుతుంది, ఏం చేస్తున్నాం, అన్నిటికీ క్వశ్చన్ ఉండాలి.
ఉమ్. ఉమ్.
ఇంకా చాలా ఎంజాయ్ చేశాను. ఫుడ్ కూడా బాగుంది.
ఉమ్.
ఫుడ్ కూడా పడదనుకున్నా బయటి ఫుడ్. యాక్చువల్లీ నేను బయటి ఫుడ్ పడదనుకున్నా, కానీ ఫుడ్ హోమ్లీ ఫుడ్ లాగానే ఉండే, మొత్తం హెల్దీ ఉండే. 3 డేస్ మార్నింగ్ ఒక్క 4 morning breakfast, lunch, snacks, dinner, 5 days మొత్తం కంప్లీట్, ఏది మిస్ చేయకుండా తిన్నా మొత్తం.
ఉమ్. ఆ.
ఇంకా అంతే అన్న. ఇంకా డాడీ ఫస్ట్ డాడీతో కొట్లాడినా నేను, రాను రాను నాకు ఇప్పుడే రెస్ట్ దొరుకుతుంది, ఈ 5 డేస్ కొంచెం ఇట్లా కష్టం, ఇప్పుడే మేము కాలేజీకి వింటర్ బ్రేకే కొంచెం రిలాక్స్గా ఉంటుంది, మళ్ళీ మొన్ననే సెమ్ ఎగ్జామ్స్ అయిపోయినాయి, ఇప్పుడే మాకు రెస్ట్ దొరికేది డాడీ, ఇట్లా మళ్ళీ నువ్వు మీటింగ్లకి తీసుకోవద్దా అంటున్నావు.
ఉమ్. రిలాక్స్గా ఉంటుంది. ఉమ్.
ఆల్రెడీ నేను ముంబైకి వచ్చినా అన్న, ముంబైకి వచ్చినా బాబాయ్.
అవునా? ఉమ్.
అయితే ఉన్న నాకు తెలుసు ఇంత ఎంజాయ్మెంట్.
ఉమ్.
అన్న మమ్మీ రారు కొంచెం, వీళ్ళు కొంచెం ఫ్రీజ్ అలాడు.
ఆ. ఓహో.
కాకపోతే ఇంట్లో కింద రెండు వాళ్ళు ఉన్నారు కదా, వాటర్ వేయాలి, బోరు వేయాలి, ఇల్లు చూసుకోవాలి.
ఆ.
ఇక్కడ లాస్ట్ కుతి ఏమైనా అవుతుంది అన్నట్టు ఇంట్లో ఉంటుంది.
ఉమ్.
అది మీగో ఈయన అట్ట వచ్చిండు.
ఉమ్.
నిన్న కింద ఏమైంది, ప్లగ్లా మంట వచ్చింది. ఇక ఇప్పుడు అందరం అక్కడ వచ్చి మనకి ఏమైంది తెలియదు కదా, ఆ విధంగా నేను ఇంట్లో
ఆ విధంగా ఉన్నప్పుడు ఇప్పుడు మీ దగ్గర పెట్టుకోవాలి. ఒక సమస్య ఉంటుంది, ఏదన్నా ఒక సమస్య ఉంటుంది, సమస్యకు పరిష్కారం ఉంటుంది, పరిష్కారానికి మార్గం ఉంటుంది.
అవునండి, అవునండి,
ఇప్పుడు ఈ సమస్యకు పరిష్కార మార్గము నువ్వు ఉండుడే మార్గం అనుకున్నావు. నీ ప్లేస్లో ఇంకెవరైనా ఈ కరెంటు పని తెలిసిన వాళ్ళు, మన ఇంట్లో దగ్గర వాళ్ళు ఈడ ఉండి అలా చూసుకుంటారంటే వాళ్ళకి ఇడిచిపెట్టి నువ్వు రాగలుగుతావు.
నేను అట్లా
అంతేనా?
అంతే.
కదా? కాబట్టి
అంటే రెంట్కున్న వాళ్ళు మీద అంత నమ్మకం ఉండదు కదా మనకు. ఏ ఏ టైంలో ఏం చేస్తారో తెలియదు. ఇప్పుడు ఆ బోర్ ఇష్టం ఉన్నట్టు వేస్తారు.
కాదు, నిజంగానే అన్న ఏ దేవుళ్ళని మొక్కడా?
మొక్కడని.
అసలే?
మొక్కడు. 20 సంవత్సరాలు నా పెళ్ళి 20 సంవత్సరాలు అయినా కానీ ఆయనకి ఇలా.
మరి నువ్వు అప్పటి నుంచి ప్రైజ్లాడే కదా?
ఏ నేను పోనన్నా చర్చుకొని మన ఇక మనుషులు మా చుట్టాలు అట్లనే ఉన్నారు. ఇక వాళ్ళ దగ్గర మాట్లాడాలి అంతే.
అంతే అంతే.
ఏడపోతే అలాగా మాట్లాడుతారు.
మరి మాకెట్లా వాడినావు? మాకు రాగానే
ఇక నాకు రోజు మాట్లాడతా కదా నేను వాళ్ళతోటి పోయినప్పుడు ఇక అదే విధంగా వచ్చేస్తుంది.
మరి నేను కలవగానే ప్రైజ్లాడు తమ్ముడు అన్నావు ఎందుకు?
అన్న ఇక నేను మాట్లాడేది అదే కదా అన్న, నాకు అందుకే అది వచ్చింది.
అలా మరి మీ ఆయన 20 ఏళ్ళ నుంచి దేవుళ్ళే అంటాను, మరి 20 ఏళ్ళ నుంచి నువ్వు ఆయన దారిలో లేవా?
ఉన్నా ఉన్నా ఇప్పుడు ఆయన దారులు ఉన్నందుకే ఇట్లున్నాం ఈడ.
చప్పట్లు చప్ప.
ఆయన దారులు ఉన్నందుకే కదా నేను నువ్వు పోవద్దన్నా ఉండదు, నీ ఇష్ట ప్రకారం చేసుకో అంతే. నేను ఇదే విధంగా చెప్తా. ఏం గొడవలు వాడా ఏం వాడా, నీకు నచ్చినట్టు నువ్వు ఉండు అని చెప్తా.
అంతే. మరి ఏమేమి పూజలు ఏమేమి చేస్తావు?
మేమేం చేయమన్నా చెయ్యం, పూజలే చేయం, ప్రార్థన కూడా చేయం.
అయ్యో, ఓన్లీ ప్రార్థన చేసుకుంటారా మీకు?
అడుగు బాబాయిలు ఏం చేయము.
అయ్యో, మరి నువ్వు ప్రైజ్లాడంటే నేను కన్ఫ్యూజ్ అయినా, అరే పాపం అక్క యేసు బిడ్డ కావచ్చు,
అట్లా ఏం లేదన్న. ఇప్పుడు మేము రోజు మా అత్త మా బంధువులు అందరూ అట్లనే ఉంటారు.
చుట్టాలు బంధువులు.
అన్నయ్య వాళ్ళ చుట్టాలు
మరి అన్న అయితే జై భీమే అంటాడు కదా, ఒవ్వలు ఇన్నా ఈయనకున్నా జై భీమే.
జై భీమే అంటాడు అన్న. ఆయనను చూసి ఇట్లా అనుకుంటారు అన్నమాట, ఏంది ఈడు ఇట్లా మాట్లాడతాడు అని అందరు అనుకున్నారు. కానీ ఆయన అదే మాట మాట్లాడతారు.
అందరూ ఏంది మీ డాడీ పిచ్చోడా?
నిజం మాట్లాడాలంటే ఇట్లా అట్లా ఆయన అదే విధంగా ఆయన అట్లనే ఉంటాడు, మేము ఇట్లనే.
కాదు అన్న అప్పుడప్పుడు మందు తాగుతాడా? ఎప్పుడో ఒకసారి తాగుతాడా
ఎప్పుడు తాగు
అదంతా.
ఆయనకు అలవాటే లేదు.
లేదా? మరి ఈ బండి నడిపేటోళ్ళు, కార్లు, జీబులు, లారీలు నడిపేటోళ్ళు
అంటే ఆయన చిన్నగున్న సంధి ఎంత వాళ్ళ అమ్మ చనిపోయింది కదన్న, ఇక ఆయనకు ఇట్లా నేను కష్టపడి పైకి రావాలంటే ఆలోచనతోటి అదే విధంగా బతుకుతాడు. డ్రైవింగ్ నేర్చుకుంటూ నేను నా పిల్లలు మంచి స్థాయిలో పెట్టాలి, మంచిగా చదువుకోవాలి, నా పిల్లలు పెద్ద స్థాయిలో ఉండాలని ఆయన కోరిక. ఇక అట్లా
బాగా పని బాగా చేస్తాడా?
మస్తు పని చేస్తాడన్న. అసలు ఇప్పుడు ఈ 2-3 సంవత్సరాల సంది ఇంటి దగ్గర ఉంటుండు, కానీ డ్రైవింగ్ పోతే పొద్దున పోతే రాత్రి 2-1 గంటలకు వస్తుండే. వచ్చి మళ్ళీ కూడా పోతుండే. పిల్లలు స్కూళ్ళల్లో డబ్బులు కట్టాలి కదా అన్న, కష్టపడుతుంది చాలా కష్టం.
అవు.
ఇప్పుడు ఈ బిజినెస్ ఇది డ్రైవింగ్ దొరుకుతలేక ఇంటికాడ ఉంటుండు, కానీ చాలా కష్టపడుతుంది.
మరి కొడుకులు చెప్పినట్టు వింటారా? కొంచెం పైసలు ఉన్నోళ్ళ పిల్లలు లెక్క బలుపు చూపిస్తారా?
వింటారన్న, అవన్నీ ఏం లేదు. వాళ్ళ డాడీ ఏ మాట చెప్పని, నేను ఏ మాట చెప్పని వింటారు. అదే విధంగా నడుస్తుంది.
నిన్న కొడుకు మాట్లాడుతూ అంతకుముందు పలకరిస్తే ప్రైజ్లాడని చాలా ఏది ముచ్చట్లు, ఇప్పుడు జైవి వాళ్ళు చాలా అవుతుంది వీడికి రావడానికి ముందు తర్వాత అన్నాడు. అందుకే బాగా ఇంప్రెస్. రేపు చప్పట్లతో నువ్వు చెప్పు.
అదే అన్న అట్లే.
ఇంకా ఈ 5 రోజులు ఫుడ్ బాగుందన్నావు, ఇంకా మమ్మీ వస్తే బాగుండేదా?
మమ్మీ.
జై బే జై సా.
ఇగో వాళ్ళు ఇట్లే ఉంటారు, మీరు పోయి తిప్పుకొని రాపోరు.
అరే మంచి
పో అచ్యుత్ అండ్ నరేందర్, వీళ్ళు ఈంచో లేచేది లేదు.
కింద అది తీసుకో ప్లేట్.
ఉన్నాయి అన్ని లోపల.
ఓ అక్క నువ్వు లేచేది లేదు.
ఆమా.
కింద కూర్చో. కింద కూర్చో.
మీటింగ్ హాల్ పెద్దగా లేదు ఇప్పుడు, ఉందా లేదా?
చెప్పు సార్.
ఫస్ట్ ఫస్ట్ మీ ఇంటికే వచ్చినాయి కానీ ఈ సంవత్సరం సంక్రాంతి తర్వాత.
మా ఇల్లు మంచిగా లేదు.
ఏది
ఏ బండలు లేవు, ఏం లేవు.
మేము బండల కోసం వచ్చినామా? బండలు ఉన్నక్కడ జైభీం ఉన్నదా మరి? ఆ? మరి జుట్టు ఎవరు తెచ్చింది మీకు?
అదో మా అమ్మ మా నాయన, మా నాయన అంటున్నాడు.
ఆ, చాలా స్పెషల్ తెలుసా జుట్టు అది.
క్యాబ్ సార్ చూడండి మొత్తం.
బయట ఊసుందిరా అన్న.
నాకు అర్థం కాలేదు తర్వాత నిన్న ఏం జరిగింది?
ఇలా పెట్టుకోవాలంతే. మన ముచ్చట్లన్నీ అన్నాళ్ళు ఎక్కిద్దామని చూస్తాడు.
కుమార్ అనొచ్చు అమర్ ఇది కూడా కట్ చేస్తారు టక్ టక్.
నీ పూర్తి పేరు ఏం పేరే?
నా పేరు రాజ్ కుమార్, ముంజగల రాజ్ కుమార్.
రాజ్ కుమార్. రాజ్ కుమార్, ముంజగల్ల రాజ్ కుమార్ అన్న.
నన్ను ఇట్లా మాట్లాడితేనే నాకు ఎవరు దోస్తులు లేరు. నేను చిన్నప్పటి నుంచి ఇట్లా అలవాటు, చదువు ఇట్లనే ఖరాబ్ అయిపోయింది.
కాదు, నీకు ఎవరు దోస్తులు లేవన్నావు బొంబాయి వచ్చినాక. కానీ బొంబాయిలో అంతమంది వచ్చినా కూడా దోస్తులు కాలే కదా. ఈడ మోకిర్లు అయింది మన ఈ చేవెళ్ళ ఇల్లు
నేను తొందరగా ఎవరి నాకు అసలు తెలుసా సార్, నేను నాకు 10 ఏళ్ళ నుంచి నేను ఫాలో చేసిన, కానీ ఎక్కడికైనా ఫాలో చేసిన నేను తొందరగా ఎవరికి కావు నేను.
కనెక్ట్ కావు.
ఎందుకంటే ఇలా పాస్టర్లు ఉంటారు కదా, ఇక కొంచెం అలవాటు అన్నమాట. ఆ కొడుకులు మోసాలు చేస్తారని నేను జల్దీ కనెక్ట్. నేను అప్పుడు మీరు ఉస్మానియా యూనివర్సిటీ మీటింగ్ పెడతా చూడు, నేను బయటకని బయటకని చూస్తుంటే అన్నం తినాలన్నా సిగ్గుతో తింటే నేను పైసలు ఇవ్వలేని ఎందుకు తినాలని నాకు ఉన్నది. ఇలా వీడియో చూపెడుతుంది. అన్నది నేను బయటకని బయటకని చూస్తుంటే కానీ దగ్గరకు వచ్చి కలగకపోతుంది. మనకేం అవసరం, అందరు దొంగలు ఉంటారేమో, అందరు దొంగలు ఉంటారేమో అనుకున్నా కానీ
చట్నీ ప్యాకెట్ ఒకటి. చట్నీ.
ఇంత నీతిగా ఉంటారని నేను ఎప్పుడు అనుకోలేదు. నా జీవితంలో అనుకోలేదు. దొరుకుతాడా యుగానికి ఒకటి దొరుకుతాడా దొరుకుతాడా.
కానీ నీతిగా ఏమున్నది నీకు? నీతిగా ఏం కనిపించింది?
4000కి ఎవరైనా అంత పెద్ద ప్రోగ్రామ్ చేస్తారా బొంబాయిలో? నేను పిచ్చోని ఏం కాదు, 4000కు అంత ప్రోగ్రామ్ ఎవరు చేయరు. అందులో మీరు లాస్ అయ్యారు.
<laughs>
మరి అది ఏం ప్రోగ్రాము, నాకు అది బాగా నచ్చింది. అప్పుడు నేను అనుమానంతో వచ్చిన, దొంగలా మనుషులా దొంగలా.
ఎవరు?
నేను బొంబాయికి అట్లా.
అంటే గాని ముఖం చూస్తే దొంగ లెక్కనే కొడుతుందా? ఈ ముఖం దొంగ లెక్కనే అనిపించిందా ఫస్ట్?
అరే మనిషికి అనుమానాలు రావాలి సార్, అనుమానాలు రాకపోతే ఎట్లుంటుంది?
మీరు మా ముఖాలు బొమ్మలే చూసిరా?
నాకు 10 20 సంవత్సరం, 10 సంవత్సరం చాలా ఉంది కానీ నేను జల్దీ ఎవరికి అట్లా స్నేహం చేయను, స్నేహం చేయను ఎవరికి.
మా ముఖాలు
కానీ దొంగ దొంగతనంగా సారుని చూస్తుంటే దొంగ దొంగతనం.
అమ్మ ఇంకా ఇంకేసుకో వేరే.
ఎప్పుడు ఎప్పుడు అప్పుడు దెబ్బలు తిన్నారు చూడు, అప్పుడు నాది ఈయన యుగానికి ఒకడు అనుకున్నా నేను అంతే.
వేరే వేసుకో.
ఇక అప్పటి నుంచి కలవాలి రావాలి అనుకున్నా కానీ అంతకుముందు ఇంట్రెస్ట్ ఉండకపోతుంది నాకు అంత.
అమ్మ తింటే తిన్నా కానీ మస్తు మంది మనసులో స్థానం వచ్చిందంట.
అట్లా అనిపిస్తుండే. అంటే నన్ను బయట తిరుగుతుంటే కదా చర్చిలలో అక్కడ, అంటే నేను పోకపోతుంటే దోస్తులు ఈ కొడుకులు అక్కడిక్కడ పోయి దశమ భాగం అంటారు, అక్కడిక్కడ పోయి దశమ భాగం అంటారు. నీ అమ్మ రికార్డ్ అవుతుందా ఏమి?
కాదు, మన చేతిలోనే ఉంటుంది.
మళ్ళీ కట్టింగ్ అవుతా కదా, ఏమైనా తప్పులు ఉంటే.
కటింగ్ అయితే.
అట్లా.
ఇంకా బొంబాయికి వచ్చినప్పుడు
నాకు ఇంకోటి చదువుకున్న వాళ్ళు అన్నా కానీ తీసేస్తారేమో, మాట్లాడితే దూరం పెడతారేమో అని నేను ఎక్కువ వాళ్ళతో మాట్లాడకపోతుంది. మీరు ఇంత పిహెచ్డి చేసి ఎందుకు మాట్లాడుతున్నా కాబట్టి మీ ఇక మీరు ఫీల్ ఉంటారని ఇట్లా ఇట్లా ఓపెన్గా మాట్లాడుతుంది, లేకపోతే నేను వాళ్ళతో మర్యాదనే మాట్లాడతాను.
చదువు ఏమున్నది, చదువు దేని పనికి వస్తుంది? చదువును పట్టుకొని చదువు వైపు పోయేటానికి పనికి వస్తుంది, సమాజంలోకి పోయేటానికి చెప్పుకోవడానికే పనికి వస్తుంది చదువు. మనం ఎంత చదివినా అనేది పెద్ద ముచ్చట కాదు.
అన్న అప్పుడు ఎట్లా సంపాదించాను అసలు నేను బిజినెస్ లేదు కదా, పిల్లలకే చదివిస్తుంది మంచి స్కూల్ ఇంగ్లీష్ మీడియం డాన్ బోస్కో ఈయనే కాళీమందిర్ గారు
ఉంటుంది. ఆ లెఫ్ట్ సైడ్ పోతే పెద్ద బిల్డింగ్, వాళ్ళ క్యాంప్ కూడా పెట్టినాం.
ఇంకోటి ఫ్లాట్ కొన్నా, ఇది కట్టలేదు నీట్గా, దీని పైసలు ఎందుకు వేస్ట్ చేయాలని ఇంకోటి కొన్నా. ఇప్పుడు ఆడ 20,000 కిరాయి వస్తుంది, అది రోడ్డు
నువ్వు ఇటు జరుపు కూర్చోరా.
కిరాయిలో వస్తాయి. ఇది ఇంకోటి ఇక భూమి పెద్దలు సంపాదించింది, అది క్రికెట్ గ్రౌండ్కి ఇచ్చినాం అజిందార్లో.
ఏడా?
అజిందార్లో
క్రికెట్ గ్రౌండ్కి ఇచ్చేంత పెద్ద స్థలమా?
ముగ్గురు ఆదాములు ఇక్కడ భూమి ఉంది మాకు అజిందార్లో. ఎప్పుడైనా మీటింగ్ మీరు టెంట్ వేసుకొని మీటింగ్ పెడదామంటే పెడదాం, కానీ అలా ఇప్పుడు
వాళ్ళ చేతికి ఇచ్చారు కదా.
ఉన్నది ఇంకా మాకు ఖాళీగా వర్షన్ అది తలుపుతాం. చెప్తే నవ్వుతలేవు కదా.
క్రికెట్ స్టేడియం ఉందంటే
గ్రౌండ్ పిచ్చి నేను వేస్ట్ చేయలేదు సార్ డబ్బులు.
కాదు, నువ్వు ఆడ కూర్చుండి ఇగో మూఢనమ్మకాలతోటి ఎవరు నట్టపడడం నాకు అది లాభమే అయిందని చెప్పిన వీడియోలా. మా దోస్తు గారు ఫోన్ చేసి, అరే ఎవడోడో వీడు పెద్దోడు వీడు ప్రముఖుడు అని ఆ నీ వీడియోలు పెడతావు, గిస్సుంటలే పెట్టరా, మంచిగా గడ్డ పెరుగు లెక్క ముచ్చట, కొడుకులు చెప్పినట్టు వింటారా?
ఏ మా కొడుకులు బంగారం బంగారం, అట్లా డౌట్ లేదు.
ఆ?
నేను కొడుతుంటే బాగా అంటే ఒకటి నాకు ఏంటి విషయం ఏం తెలుసా అంటే వాడు బుద్ధితోనైనా మారాలి, లేదంటే భయంతోనైనా మారాలి.
కాదు కాదు, మంచి అమ్మాయిని పట్టుకొచ్చేదాకా వాడు నీ మాట వింటాడు.
నాకు అసలు ఇష్టమే లేదు ఎక్కడన్నా పోయి బతుకురా అంటే ఇప్పటికి బతుకు. మీకు మీ జీవితాలు మీరు చూసుకోండి, మమ్మల్ని చూడవద్దు. మాకు చాలు 30,000 40,000 కిరాయిలు వస్తాయి చాలు అనిపిస్తుంది.
ఉమ్. ఆ,
ఇంకా మీ తాత మీ ఏ సంపాదించింది అయితే మేము ఖరాబ్ చేయలేము.
ఆవ్.
ఏమన్నది ఎవరు ఏమన్నా బతుకు. నేను ఇల్లు బీ కట్టా పెళ్లి బీ చేసుకుంటే చేసుకొని ఉంటే ఉండురి, నేను ఇట్లనే ఉంటా ఇట్లనే చచ్చిపోతా చాలు.
ఉమ్. మరి డాన్ బాస్కోలా పెద్ద పెద్ద ఆఫీసర్ల పిల్లలు చదువుతారు.
వాళ్ళు నేను అందుకే నాకు సిగ్గాయి పోకపోతుంటే మీటింగ్లకు సిగ్గాయి పోకపోతుంటే ఏమన్నా కానీ అనిపిస్తుంది మీటింగ్లకు పోకపోతే.
ఆ. ఉమ్.
ఇక సిగ్గాయి అందరు మంచిగా నీట్కుంటారు మాట్లాడు.
మరి వాళ్ళే దేవుళ్ళని మొక్కుతారు కొడుకులు.
వాళ్ళకి ఏది అలవాటు లేదు
లేదన్న, మాకు లేదు, అలవాటే లేదు మాకు.
అసలు. నేను మా అమ్మ
మా ఇంట్లో ఏం లేదు, వండుకున్నాడు తినుడు కడుకునుడు పోవుడు పని.
అన్నమ్మా నేను కరెక్ట్ ఇంటికే వచ్చిన, కాకపోతే లేట్గా వచ్చిన.
మా పిల్లలకు
అసలు లెక్కకు నీక నువ్వు చిన్ననే నాకంటేగా, నీకా ముందే నేను ఇటు సైడ్ వేసిన.
ఉమ్. అవును రేపటి.
అసలు చిన్నప్పటి నుంచి అలవాటు లేవు
నేను పిల్లలు ఆరోగ్యంగా జొన్న రొట్టెలు, గోధుమ రొట్టెలు, ఇది నాటుకోడి శుభ్రంగా ఎప్పటిదప్పుడు అప్పటిదే.
ఉమ్.
ఇప్పుడు ఇది చేసినా కదా, నాటుకోడి చేసినాక జొన్న రొట్టెలు చేస్తా, గోధుమ రొట్టెలు చేస్తా, వేడి వేడిగా చేసి తినేది.
ఆ. ఆ.
ఏం లేదు ఇక మాకు.
ఉమ్.
ఇక అంతే.
అందుకే అయితే కొయ్యగా కొయ్యి నీ వచ్చినప్పుడు అంటున్నా వాళ్ళతో, వాడు హీరోలు ఎక్కువ ఉన్నాడు హైట్ పోస్ట్.
వాళ్ళు ఎంత ఇగో ఇంత ఇంత చిన్న ఉన్నా సరే వాళ్ళకు శ్రద్ధగా చేసి పెడతాను నేను ఇప్పటికైనా ఈయనకైనా వీళ్ళ ముగ్గురికి.
ఈమెకి ఇదే లోకం అనుకు.
ఒక మంచి నీళ్ళు అక్క. నీళ్ళు అక్క.
నువ్వే
ఉమ్. ఉమ్.
నువ్వు ఒక్కరోజు మీటింగ్ చూస్తే ఆడ అందరిని పరిచయం చేస్తావు నువ్వే పాటు.
ఉమ్.
కానీ మెమరీ పవర్ భలే ఉంటుంది సార్, ఏం మనం మర్చిపోతే. కానీ ఉపయోగించుకోదు.
అదే నా వీడియోలు చూస్తావా అక్క అప్పుడప్పుడు?
జ్ఞాపకం
ఆ,
చూస్తావా?
ఆమెను చూపెట్టింది నాకు 15 ఏళ్ళ క్రితమే.
ఆ?
నేను అన్ని వీడియోలు చూస్తాను, అన్ని చూస్తా, అన్ని వింటా, కానీ మాట్లాడ
బాబు గోగినేని ఈ మధ్య ఇది ఎక్కువ చూస్తున్నాం. ఏదంటే అన్వేష్.
ఉమ్. ఆ, ఆ, నా అన్వేషణ. ఈ దేశం ఇట్నే ఉంటే సంక్రాంతి పోద్దని చెప్తున్నాడు. ఉమ్. ఉమ్.
అది నాకు కావాలి.
ఏమది ఏమది?
కంచాయిలా సారీ, కాశీ సారీ, ఇవన్నీ బాగానే చూస్తాం.
ఆ.
మాది ఇదే పని, ఇంకా వేరే సినిమాలు లేవు, షికారులు.
చిటికీ దాటి పక్కకు పెట్టావు కవర్.
అరే నీ స్టైల్ చూపెట్టరా ఒకసారి ఇంటికి బాబాకి చూపే.
ఏ అది పక్కకు పెట్టరా.
ఇవిరా ఎంటికలు దాని అందరికి ఉండేది మీ అదృష్టం. అదృష్టం అనొద్దు కానీ అదే
<laughs>
అదృష్టం అనొద్దు కానీ ఇక నిత్నం అది. మా నాయనకు, మా నాయన మా అమ్మ వాళ్ళకి ఇవే ఉండే, మా అందరికీ ఇవే వస్తున్నాయి.
చలో, రైలు టైం అవుతుందా?
అరే ఎందుకు వెళ్తారు? ఒకసారి అటు రౌండ్ వేసి వద్దాం లోపలికి పోయి.
ఏముంటుందా లోపల?
తిరుగుదాము, చూద్దాము. ఇక
వస్తువుల మధ్యలో పోతే వస్తువులు కొనుక్కోవాలనిపిస్తుంది, మనుషుల మధ్యకి పోతే ప్రేమ బంధం పెంచుకోవాలనిపిస్తుంది. ఈ డిమార్ట్ అవతల నాకు తెలిసిన ఒక తమ్ముడు ఉండి ఉంటాడు.
ఉన్నారు ఉన్నారు చాలా మంది ఉన్నారు.
నా ఫోన్లో డిమార్ట్ అని కొడితే వస్తారు. వాళ్ళ ఇంటికి పోతున్నా మంచిగా మాట్లాడుకోవచ్చు. అలా పోతే ఉంటుంది.
ఇప్పుడు మరి ఇప్పుడు ఇది మాట్లాడాలి అయిపోయినా.
వీడియోలో టైం అవుతుంది, ట్రైన్ టైం.
ఏం కావాలి నాన్న?
అలాగ నానమ్మ వాళ్ళకి టైం
తిన్నానా? నువ్వు తొందర తిని మరి వెళ్ళిపోతాం మరి.
తినరే.
నువ్వు ఇక నువ్వు లేట్ అవుతుందా నీకు? నీ వల్లనే లేటు
ఇలా నేను చెప్పినా కదా, ఇది చెప్పదసలు నేను కూడా
అవుతుంది.
అనేది. ఇది అన్నా, ఇది నువ్వు బొంబాయిలో అంబేద్కర్ సభ కాడ కొనుక్కొచ్చినావుగా?
ఆడే అనుకోవచ్చు.
కరెక్ట్ నాగేష్?
వాళ్ళే ఉంటాయి.
సామాజిక ఉద్యమాభివందనాలు. ఈరోజు జ్ఞాన గృహ సందర్శనలో భాగంగా రాజ్ కుమార్ అన్న మరియు విజయలక్ష్మి యొక్క చిన్నోని పేరు అయితే తెలిసింది, జయప్రకాష్,
Swaraj.
Swaraj మరియు జయప్రకాష్ ఇద్దరు BTech first year,
BBA second year.
BBA
Second year. BTech third year.
Okay. మరి ఇక్కడ మనం సన్ సిటీలో డిమార్ట్ పక్కన ఉన్నాము. రాజ్ కుమార్ అన్న చాలా కష్టపడి కూలీనాలి కాయ కష్టం చేస్తూ డ్రైవర్గా వెళ్తూ, డ్రైవింగ్ ఫీల్డ్లో వెళ్తూ, ఆ తర్వాత లారీ కొనుక్కొని, డీసీఎం కొనుక్కొని, 2-3 కొని పని అసలు ఇంత మోటార్ ఫీల్డ్లో ఉండి ఏమాత్రం మందు సేవించకుండా ఉండడం అనేది నిజంగా అభినందనీయం. అలా డ్రైవింగ్ చేసే వాళ్ళు క్రమశిక్షణగా ఉండాలి, దేశం కోసమైనా ఉండాలి. లేకపోతే ప్రమాదాలు, కష్టాలు, అలాగే చెడ్డ అలవాట్లకి బానిసలు అవుతే కుటుంబాలు ఆగమవుతూ ఉంటాయి. అలాగే పిల్లలిద్దరిని కూడా ఇక్కడ కాళీ మందిర్ దగ్గర డాన్ బాస్కోలో చదివించడం, తర్వాత వాళ్ళు కష్టపడ్డ సొమ్మంతా పిల్లల చదువు కోసమే కేటాయించారు. ఆ క్రమంలో ఎన్నో కష్టాలు. మరి ఇద్దరు కొడుకులే జీవితంగా జీవించే ఈ అన్న నాకంటే సీనియర్ నాస్తికుడట. ఇప్పుడే అన్న చెప్తున్నా, తమ్ముడు నాకంటే చిన్న వయసు నీది, నీకా నేను సీనియర్ని. చాలా సంతోషం. అక్క కూడా చెప్పింది 20 ఏళ్ళ కింద పెళ్ళయింది, అప్పటి సంది కూడా ఆయన మొక్కడు, మేము సుత మొక్కము. కాకపోతే మా బంధువులు, మిత్రులు, చుట్టాలు, వాళ్ళు వీళ్ళు అందరూ చర్చిలకు పోతారు కాబట్టి వాళ్ళు కనిపించగానే ప్రేజలాడక్క, ప్రేజలాడు చెల్లె, ప్రేజలాడు వదినే, అంతేనా? ఈ ప్రేజలాడు ప్రేజ నిన్న
అన్నాడు చెప్పిండు.
పెద్దోడు చిన్నోడు కూడా అదే చెప్పిండు అంతకుముందు అని. ఇప్పుడు చిన్నోడిని అడుగుదాం క్యాంప్ గురించి. ఒక 2 నిమిషాలు అమ్మకి ఎక్స్ప్లెయిన్ చేయి. నేను డాడీ వద్దంటే అంటే తీసుకుపోయిండు కదా ఫాస్ట్గా.
ఈ క్యాంప్లో మస్తు తెలుసుకున్నామా. ఇంకా అంటే నువ్వు కూడా వచ్చేది నీ క్యాంప్లకి. ఇంకా సిచ్యువేషన్ ఇంకా అలా ఉండే, కానీ నెక్స్ట్ టైం క్యాంప్కి రావాలి, పోదాము అందరం. అన్న కూడా, అన్న అందరం పోదాం, ఫ్యామిలీ పోదాం. నెక్స్ట్ టైం ఎప్పుడైనా క్యాంప్ వస్తే అందరం పోదాము. ఇంకా క్యాంప్ అయితే చాలా ఎంజాయ్ చేసినాం. ఇంకా మీరే లేకుండా అందరు కపుల్స్ వాళ్ళందరూ ఆడితే నాకు కూడా మీరు ఇద్దరు ఆడేది ఉండే. ఇంకా డాడీ ఒక్కడే కూర్చుండే ఆడ, కొంచెం బాధ అనిపించింది. ఇంకా అంతే, ఇంకా నెక్స్ట్ టైం అందరం.
నువ్వే రానన్నావటగా ఫస్ట్.
ఇంకా నాకు తెలియదు, కొంచెం రెస్ట్ రావాలి. కానీ నెక్స్ట్ టైం అయితే పోదాం, ఎంత డిఫికల్ట్ సిచ్యువేషన్ ఉన్నా పోదాం, ఇంకా ఎంజాయ్ చేద్దామని అనుకుంటున్నాను.
ఇంకా అన్న ఎన్నోసార్లు మీ ఇంటికి రమ్మన్నావు.
నాకు నవ్వుడు
అయితే నువ్వే అన్నకు నా వీడియో చూపించినావా?
అవునా, మేము చూస్తాం యూట్యూబ్లో వస్తాయి కదా అన్న, చూస్తాం,
మరి
ఇక్కడ రా దగ్గరికి.
ఉండండి ఉండండి. నా వీడియోలు ఎన్ని చూసినావు? 5-10 చూసినావా?
చూస్తూనే ఉంటాను.
చూస్తూనే ఉంటావు. Thanks అక్క. విజయ్ అక్క, మా అక్క పేరు కూడా విజయ్ అక్కనే.
యుగానికొకడు డైలాగ్ నేర్పించింది.
సో చాలా సంతోషం. అయితే మరి పూజలు, బొట్లు, బోనాలు
ఏం పెట్టమన్నా చూడు, నువ్వు మొత్తం తిరిగి చూడు, ఏం చెయ్యం మేము, ఏం చెయ్యం.
మరి చేయకుండా పైసలు ఎట్టొస్తాయి? దేవుడి దయ, లక్ష్మీదేవి ఆశలు.
మాకు లేదన్న, మాకు చిన్నగా ఉన్న సరే మేము ఏం చెయ్యం.
పోనీ యేసు ప్రభువుని మొక్కుతారా?
అవి కూడా మాకు
నువ్వు బొట్టు పెట్టుకోలే కదా, యేసు ప్రభు అనుకుంటాను.
ఇక అలవాటు అయింది అది అంతే అంతే.
అంతేనా?
అడుగు, చిన్నగా ఉన్న మన ఇంటి వాతావరణం ఎట్లా పెరుగుతాం అట్లనే పెరిగినాం మేము. అక్కడ అమ్మ వాళ్ళ ఇంటికాడ అయినా అంతే, ఇక్కడ అత్త వాళ్ళ ఇంటికాడ.
మరి ఆయన దేవుడు లేడా డైరెక్ట్ లేడా అనుకున్నావా? చర్చ పెట్టిండా? ఎట్లా మారినావు?
మేము చర్చికి ఏం మారలేము మేము.
ఆయన నాస్తికుడు, దేవుని మొక్కని వ్యక్తి కదా. నువ్వెట్లా తయారైనావు దేవుని మొక్కని వ్యక్తిగా? దేవుడు లేడనే ఆలోచనకి ఎట్లా వచ్చినావు?
ఇప్పుడు భర్త ఎట్లుంటే భార్య అంతే కదా.
అంతేనా? మన లోకం మీద అట్లా లేరు కదా.
ఎవరి గురించి మనకెందుకు, మన భర్త మన పిల్లలు మన గురించి.
చాలా సంతోషం అక్క. నేను మా
నా లోకం అంతా నా ఇద్దరు పిల్లలు నా భర్త అంతే.
అంతే. మరి మమ్మల్ని ఎందుకు రానిచ్చినావు మీ లోకంలోకి?
ఇక రావ అందరినీ ఇక చూడాలి కదా అన్న. ఇప్పుడు మనుషులం అన్నాడు అందరితో మాట్లాడాలి, పలకరియాలి, అన్నీ చేయాలి.
మంచిగా అనిపిస్తాయా నేను చెప్పే వీడియోలు చూస్తూ?
మంచిగా అనిపిస్తుంది.
మా చిన్నమ్మలు ఇద్దరిని తీసుకొని, నా కొడుకులు ఇద్దరిని తీసుకొని వస్తున్నా. ఇప్పుడు క్యాంప్ అయిపోయింది, లగేజ్ అంతా కార్ నిండి ఉన్నది, మనుషులను పట్టకుండా అయినామని చెప్పి వీళ్ళని ట్రైన్ ఎక్కియడం కోసం తీసుకొని పోతున్నా.
సరే సరే, మంచిది.
చాలా సంతోషం అన్న. నీకు ఎట్లా అనిపిస్తుంది? మీ ఇంటికి మొదటిసారి వచ్చినాం, అంతేనా?
కళ నెరవేరింది. నేను ఎన్నో రోజుల నుంచి అనుకుంటాను, కళ నెరవేరింది.
అలా కళ ఏముందనే?
అరే నా అంటే ఇప్పుడు అంటే వయసు పెద్దది కాబట్టి నేను నాకు చిన్నప్పటి నుంచి అలవాట్లేదు. నా సెంటర్లు ఉన్నారా లేరా అనుకున్నా, వచ్చింది. ఇంకా అది ఎట్లుంటుంది సంతోషం.
అవును.
ఇంకా నేను ఆ బొంబాయిలో నన్ను చెప్పినాను, నా సెంటర్లు ఉన్నారా లేరా. నా జీవితమే కొట్లాట పంచాయతీతో మొదలైపోయింది ఇదే విషయంలో. నేను అసలు మీటింగ్ నాకు 5 నిమిషాలు కూర్చోను. 5 నిమిషాలు కూర్చుంటే నాకు ఎట్లయితే అంటే లేకపోతే లేవు అంటే, కానీ ఆ మీటింగ్లో ఎట్లా కూర్చుని నాకు అర్థం కాలేదు. 5 రోజులు బాబ్రి నాకు అసలు టైం ఎట్లా అయిందో తెలియదు. నేను కూర్చోను ఎవరితో, అసలు టైం వేస్ట్ చేయకపోతుంది. కానీ అది ఆటోమేటిక్గా టైం ఎట్లా అయిపోయిందో తెలియదు నాకు.
ఈ క్యాంపు మంచిగా అనిపించిందా?
మంచిగా అనిపించింది. అంటే నా నా నాలాంటి వాళ్ళు ఆలోచిస్తే ఇంకా నా నవ్వుడే వేరుంటుంది. ఇంకా ఇంకా విచిత్రంగా ఏదైనా ఎవరితోనన్నా ఇట్లా స్నేహం చేయాలంటే కొంచెం బాగా, అంటే స్నేహం అని కాదు, ఇక ఆలోచిస్తూ ఉంటాను. అవన్నీ ఎక్కడైనా దూరం కూర్చున్నప్పుడు నా ఆలోచన వేరే ఉంటుంది. నేను ఎక్కువ ఎవరితో జల్దీ మాట్లాడను.
సంతోషం. మొత్తం మీద కొడుకుని తీసుకొచ్చినాం. Thank you. పెద్దనాన్న, పెద్దమ్మ, అన్నయ్యలు, ఇల్లు, క్యాంపు ఉద్దేశించి ఓట్ ఆఫ్ thanks చెప్పు. మనం బయలుదేరదాం.
అందరికీ హాయ్. అన్నయ్య పెద్దనాన్న వచ్చినందుకు thanks. మీకు చాలా నచ్చింది అనుకుంటున్నాను. ఫుడ్ నానమ్మ వాళ్ళు చాలా చక్కగా పెట్టారనుకుంటున్నాను. నెక్స్ట్ టైం పెద్దమ్మని తీసుకొని పెద్దనాన్న పెద్దన్నయ్య అందరు రావాలని కోరుకుంటున్నాను. ఇంకా చాలా ఎంజాయ్ చేద్దాం మనం. ఇంకా పెద్ద పెద్ద టూర్లు పెట్టబోతున్నాడు డాడీ ఫ్యామిలీస్తో. ఆ ఫ్యామిలీ ఆటలు అన్నయ్య చూసి పెద్దమ్మ కూడా వచ్చి ఉంటే బాగుండేదని అనుకుంటున్నాడు. అండ్ అంతగా నచ్చేసింది. అంటే పెద్దనాన్నకు కూడా ఒక ప్రోగ్రామ్ ఏదైనా స్పీచ్ ఇస్తా అంటే 5 మినిట్స్ కూర్చోలేడట. అట్లాంటిది 5 డేస్ కూర్చోబెట్టినామంటే మనం పెద్దనాన్నకు కూడా బోరు కొట్టకుండా చేసినట్టు మనం. అందరు వెళ్ళేటప్పుడు చాలా బాగా బాధపడ్డారు.
ఈ ఇల్లు సందర్శన మీద నీ అభిప్రాయం?
ఇక్కడికి రావడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. నాకు అన్నయ్య వాళ్ళు ఇంకా దగ్గరికి చాలా బాగా పరిచయం అయినట్టు అనిపిస్తుంది. నాకు పెద్దనాన్న నవ్వు చాలా బాగా నచ్చింది. నేను కూడా ఇలానే నవ్వుతా.
నీ నవ్వు కూడా నచ్చేటోళ్ళు ఉంటారు.
నేను కూడా ఇలానే నవ్వుతా ఎందుకంటే.
ఇంకా
ఇక్కడికి వచ్చాకే అర్థమైంది పెద్దనాన్నకు మూఢనమ్మకాల వల్ల ఎంత మంచి యూజ్ అయిందో ఇల్లు. అలానే పెద్దనాన్న చాలా కష్టం చేసి అన్నయ్య వాళ్ళ చదువులు కానీ వాళ్ళ ఫ్యామిలీని కానీ పోషించి ఇప్పుడు ఒక మంచి సెటిల్ అయ్యారని అర్థమైంది. ఆ పెద్దనాన్న కూడా డాడీ కన్నా సీనియర్ నాస్తికుడట.
పుట్టిన ఊహ తెలిసిందండి.
పెద్దనాన్న అనుకునేవాడట అసలు నాలాంటి వాళ్ళు ఉంటారా కలుస్తారా అని. ఇంతమందిని చూసేసరికి పెద్దనాన్నకు చాలా సంతోషమై ఉంటుంది. ధన్యవాదాలు.
Thank you. చెప్తా అవుట్ ఆఫ్ thanks.
నాస్తికుడు అని పదం తెలియకుండా వచ్చు కానీ పెరుక మాత్రమే.
బాబాయ్కి చాలా thanks చెప్దాం అనుకుంటున్నా. ఎందుకంటే అరే నేను క్యాంప్కి పోతే ఇంకా సొంత వాళ్ళలాగా ఉండరు అనుకున్నా, కానీ ప్రతి ఒక్కరు అందరూ మంచిగా అందరు ఇంకా సొంత వాళ్ళలాగానే చూసారు. యాక్చువల్లీ ఇట్లా ఎట్లుంటుంది అంటే కొంచెం వేరే క్యాంప్స్కి వెళ్ళినప్పుడు కొంచెం దూరం చేయడము, అంటే వాళ్ళ ఫ్యామిలీనే ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వడము, ఎవరు పెడుతుర్రు, ఎవరు మెయింటైన్ చేస్తుర్రు అంటే వాళ్ళ పెద్దరికం చూపించడం. కానీ ఇక్కడ ఎట్లుంది.
ఇన్సాన్ అంటే జై భీమ్, జై ఇన్సాన్. ఈరోజు జ్ఞానగృహ సందర్శనలో భాగంగా రంగారెడ్డి జిల్లా సన్ సిటీ దగ్గర డీమార్ట్ వెనకాల ఉన్నటువంటి రాజ్ కుమార్ అన్న విజయక్క వాళ్ళ ఇల్లును సందర్శించాను. ఈ సంవత్సరం ఇది 10వ జ్ఞానగృహం. Thank you.